Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, grand welcome, golden time start now అని కామెంట్ రూపంలో తెలియజేస్తే మీ జీవితంలో కూడా గోల్డెన్ టైం స్టార్ట్ అవుతుంది. సో నేను మీ money power Babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest MLA. ఎవరైతే మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఇక మన హైదరాబాద్ చుట్టూ 50 నుంచి 60 కిలోమీటర్ల దూరంలో మనకి రియల్ ఎస్టేట్ మనకి 240 ప్రాజెక్టులు ఉన్నాయి. చాలా అద్భుతంగా మీకు లక్కీ డేట్లో లక్కీ ఫ్లాట్ నెంబర్లో రిజిస్ట్రేషన్ చేయిస్తున్నాం. త్వరగా సంప్రదించండి. ప్రతి నెల ప్రైజ్ పెరుగుతూనే ఉంది, ఆలస్యం చేయకండి. మీ పిల్లల భవిష్యత్తు కోసం, బంగారు భవిష్యత్తు కోసం. అలానే ల్యాండ్ ఎలానో గోల్డ్ అండ్ సిల్వర్లో కూడా మనం బిజినెస్ చేస్తున్నాం కాబట్టి దాంట్లో కూడా మీరు ఇంట్రెస్ట్ ఉంటే సంప్రదించండి. ఇక ఈరోజు మెయిన్ టాపిక్లో మీ అందరు కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధన త్రయోదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ జీవితంలో కూడా సంపద, సమృద్ధి, ఆరోగ్యం, ఐశ్వర్యం రావాలంటే మనం ఏం చేయాలి, నేనేం పాటించినా, నేను ఏం పాటిస్తే ఈ స్టేజ్కి వచ్చా, వందల నుంచి వేల నుంచి లక్షల నుంచి కోటేశ్వరుని ఎలా అయ్యా, మరి ఈ కోటేశ్వరుడు అయ్యడానికి ఎన్ని కష్టాలు, నష్టాలు, అవమానాలు, తిరస్కారాలు ఎన్ని ఉన్నాయి, దాని తర్వాత ఎన్ని పురస్కారాలు, అవార్డులు, రివార్డులు, డబ్బులు ఎట్లా వస్తున్నాయి, దీని వెనుక కారణం ఏంటిది? సో ఈరోజు మీకు ఈ దీపావళి ఒక నిండు, అంటే జస్ట్ దీపాల కాంతితో మనకు వెలుగు ఎలా వస్తుందో, మన జీవితంలో ప్రతిరోజు దీపావళి పండుగలాగా ఉండాలంటే మనం కొన్ని పాటించాలి. అయితే దాంట్లో మొట్టమొదటి నేను చెప్తున్నానంటే, మీరు ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తే, అది ఏదైనా సరే, మీ బిజినెస్ టీ కొట్టు కావచ్చు, కొబ్బరి బొండాలు అమ్మవచ్చు, పానీపూరి కావచ్చు, గోల్డ్ బిజినెస్ కావచ్చు, సిల్వర్ బిజినెస్ కావచ్చు, 1 గ్రామ్ గోల్డ్ బిజినెస్ కావచ్చు, రియల్ ఎస్టేట్ బిజినెస్ కావచ్చు, ఏదైనా సరే ఒక బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మనం ఏం చేయాలి ఖచ్చితంగా. అయితే మీరు అనుకుంటారు బిజినెస్ స్టార్ట్ చేయగానే ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు, నెల రోజులు, నెల, 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు, 9 నెలలు, సంవత్సరం చూడంగానే ఏం చేస్తారంటే అయిపోయింది, ఇక మన పని అయిపోయింది అంటే నెల నుంచే స్టార్ట్ అవుతుంది మీకు. అయ్యో బిజినెస్ సరిగా జరగట్లేదు, బిజినెస్ జరగట్లేదు, బిజినెస్ సరిగా జరగట్లేదు, బిజినెస్ సరిగా జరగట్లేదని మీరు ఏం చెప్తారు? ఫస్ట్ మీ భార్య చెప్తారు, మీ ఇంట్లో వాళ్ళందరూ చెప్తారు, మళ్ళీ మీకు మీరు ఫస్టే చెప్పుకుంటారు, అయ్యో బిజినెస్ జరుగుతలేదు, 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 జరుగుతలేదు.
అని అన్నావు కదా, దేవుడు తదాస్తు, దేవతడు తదాస్తు అంటాడు. అందుకోసమే ఒక ఫార్ములా ఉంది ఖచ్చితంగా. మనకు ఈ మధ్యకాలంలో మన తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ అంటున్నారు. ఎందుకు మార్వాడినే గో బ్యాక్ అంటున్నారు, వేరే వాళ్ళని ఎందుకు అంటలేరు? Christian go back, Muslim go back అని అంటలేరు, మార్వాడి గో బ్యాక్ అంటున్నారు. ఎందుకంటే వీళ్ళందరికన్నా ప్రపంచంలో మార్వాడీలు బాగా సంపాదిస్తారు. ఎందుకు మార్వాడీలు బాగా ఎందుకు సంపాదిస్తారంటే వాళ్ళ దగ్గర ఒక టెక్నిక్ ఉంటుంది. ఏం టెక్నిక్ ఉంటుంది అంటే 1000 రోజుల టెక్నిక్. 1000 రోజులు. 1000 రోజులు అంటే ఏంటిది? ఒక సంవత్సరానికి 365 రోజులు, 365 రోజులు, 365 రోజులు అంటే 365, 360, 1000 రోజులు అంటే 3 సంవత్సరాలు. వాళ్ళు ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత ఖచ్చితంగా అది 1000 రోజులు టెస్ట్ చేస్తారు. 1000 రోజుల తర్వాత టెస్ట్ చేసిన తర్వాత అది సక్సెస్ కాకపోతే వాళ్ళు వదిలేస్తారు తప్ప, ఇట్లా పెట్టి నెల రోజులు కాలేదు, 15 రోజులు కాలేదు, 3 నెలలు కాలేదు, 6 నెలలు కాలేదు, సంవత్సరం కూడా కాలేదు, మనతోటి కాదురా బాబాయ్. ఇది మార్వాడీలకి మనకి ఉన్న తేడా. సరే, మన తెలంగాణ నుంచి మార్వాడి గో బ్యాక్ అన్నారు, వాళ్ళ జీవితంలో ఎక్కడ బతకలేరా? అరే బతికేటోడు ఎక్కడైనా బతుకుతాడు. ఇది తెలుసుకోవాలి మైండ్ సెట్ మనం. ఏ గల్లీలోకైనా. అసలు ఇంకో విషయం, మార్వాడీలు ప్రపంచంలో ఎక్కడైనా బతుకుతారు వాళ్ళు, వాళ్ళ ఫార్ములా. ఎందుకంటే రైలు గాడి బయలుగాడి ఎక్కడైతే పోదో అక్కడ పోయి వ్యాపారం చేస్తారు వాళ్ళు. మార్వాడీలు ఇప్పుడే వచ్చిండ్రు మన తెలంగాణకు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎప్పుడో వచ్చిండ్రు. ఇప్పుడు నేను ఉన్నది 10 సంవత్సరాలు మార్వాడి ఇంట్లోనే. ఆ మార్వాడి ఇంట్లో ఉన్నందుకే 10 సంవత్సరాలు ఇట్లా కోటిచోటు అయిపోయినా వాళ్ళ వాతావరణం వల్ల. అర్థమైందా? ఇక్కడ మన సత్తా లేక, మనం కష్టపడకుండా, మనకు ఐడియాస్ రాకుండా, మనం సాధన చేయకుండా ఎవరినో నిందిస్తాం మనం. మన ఇంట్లో మనమే తిడతాం. మన ఇంట్లో అన్నదమ్ముల ముగ్గురు ఉంటే, ఇద్దరు ముగ్గురు ఉంటే, వాడు ఎట్లా సంపాదిస్తుంటాడు, నువ్వు సంపాదించు. అరే ఒకే తల్లిదండ్రులకు పుట్టినాం కదా, ఒకే జీన్స్ కదా, ఒకే రక్తం కదా, ఎందుకు సంపాదిస్తలేవు నువ్వు అంటే నీలో మైండ్ సెట్లో లేదు, కసి లేదు. ఎప్పుడు ఎదుటోని చూసి ఓర్వడమే. వాడు సంపాదిస్తుంది, వీడు సంపాదిస్తుంది, వాడు సంపాదిస్తుంది, వీడు సంపాదిస్తుంది. నువ్వు సంపాదించు ఫస్ట్, నువ్వు సంపాదించు. ఈ దీపావళి నుంచి తప్పకుండా ఒక 1000 రోజుల ప్రణాళిక ఏర్పరచుకో. 1000 రోజుల ప్రణాళికలో ఖచ్చితంగా అది చిన్న బిజినెస్ అయినా సరే, చాయ్ కొట్ట అయినా సరే, మిర్చి బజ్జీ అయినా సరే, పానీపూరి అయినా సరే, అది రియల్ ఎస్టేట్ అయినా సరే, గోల్డ్ బిజినెస్ అయినా సరే, ఎలాంటి బిజినెస్ అయినా సరే, మీ జీవితంలో మీరు బిజినెస్ చేస్తున్నారంటేనే మీకు కంగ్రాచులేషన్ చెప్తున్నా.
మీరు బిజినెస్ చేస్తున్నారు అంటేనే మీకు కంగ్రాచులేషన్ చెప్తున్నా నేను ఈ దీపావళి నుంచి. ఎందుకంటే మీరు ఏదో ఒక రోజు కోటీశ్వర్లు కాబోతున్నారు. రాసి పెట్టుకో, రాసి పెట్టుకో, రాసి పెట్టుకో. అర్థమైందా? సో దాన్ని సాధన చేస్తూ ముందుకు తీసుకెళ్ళు, తప్పకుండా సక్సెస్ అవుతాయి. ఎందుకంటే నువ్వు పెట్టిన ఆ బిజినెస్ క్వాలిటీతో ఉన్నప్పుడు, మంచి మాట మర్యాద ఉన్నప్పుడు ఒకరికొకరు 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 చెప్పుకుంటూ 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 ఆ గల్లంతా పాకిపోతుంది. అది పాకడానికి 3 నెలలు, 6 నెలలు, 9 నెలల్లో బిడ్డ పుట్టాల్సింది, ఆడబిడ్డ అయినా మగబిడ్డ అయినా ఒక 9 నెలలు పడుతుంది అదంతా తెలిసేసరికి. ఆ 9 నెలల్లో తెలిసేసరికి నువ్వు ఆ 9 నెలల్లో ఆయన ఆ యొక్క బిజినెస్ తీసేస్తే అప్పుడే మొదలవుతుంది. ఆ టైంలో తీసేసినావు. అర్థమైందా? నేను ఇంకో వీడియోలో కూడా చెప్తా, నా జీవితంలో ఏం జరిగింది, ఎందుకు డెవలప్ కాలేను, ఎందుకు కోటీశ్వరుని కాలేకపోయినా ఫస్ట్, ఇవన్నీ నేను చెప్తా మీకు కారణాలు నెక్స్ట్ వీడియోలో. ఎందుకంటే ఇది రియల్గా జరిగిన విషయం. ఎప్పుడైనా సరే ఖచ్చితంగా మీరు ఉన్న చోటనే కరెక్ట్గా అక్కడే అదే ప్లేస్లో 1000 రోజులు మీరు బిజినెస్ చేయాలి, అది లక్ష్యం పెట్టుకో, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు, దాంట్లో సందేహం లేదు, సందేహమే లేనే లేదు, ఖచ్చితంగా సక్సెస్ అవుతావు. ఓకేనా? తప్పకుండా మీరు ఈ దీపావళి నుంచి మీరు ఏదైతే బిజినెస్ చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించిన బిజినెస్ నేమ్ కావచ్చు, lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky marriage చేసి ఇవన్నీ చూసుకోండి ఒకసారి, చేయండి, తప్పంటలే నేను. కానీ ఆ బిజినెస్ చేసేటప్పుడు అది ఏం బిజినెస్ చేస్తున్నావు, ఆ బిజినెస్ పేరు ఏంటిది, ఆ బిజినెస్కి సంబంధించిన ఫోన్ నెంబర్ ఏముంది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ ఏముంది, ఇవన్నీ చూసుకోండి. మీరు గాడిలాగా కష్టపడుతున్నారు, గొడ్డులాగా కష్టపడుతున్నారు, ఫలితాలు అసలు ఏమంటే 1000 రోజులు కూడా అయింది, నేను చెప్పింది 3 సంవత్సరాలుగా అయింది, అయినా లాస్ అవుతున్నావు అంటే దానికి కారణం మీరు వాడుతున్న మొబైల్ నెంబర్, మీ కంపెనీ పేరు, మీ బిజినెస్ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న పాజిటివ్ మీ పేరు లేకపోవడం, అన్లక్కీ నేమ్లో ఉండడం, ఇవన్నీ సరి చేసుకొని తప్పకుండా సక్సెస్ అవుతారు. నేను సక్సెస్ అయినా నెక్స్ట్ వీడియోలో నేను కూడా మీలాగానే 3 నెలలు 6 నెలలు ఇట్లా చేసుకుంటూ పోతే ఏం జరిగింది, ఒక మంచి సందేశం ఇంకో వీడియోలో నేను తెలియజేస్తాను తప్పకుండా. ఎందుకంటే నేను ఈ వీడియోలో మీకు ముఖ్యంగా ఏం చెప్తున్నా, బిజినెసే చెయ్యండి అని చెప్తున్నా, వేరేదేం మాట్లాడతలే. ప్రపంచంలో ఏ బిజినెస్, చెప్పులు కుట్టే బిజినెస్ అయినా సరే స్వయం కృషి సినిమా చూసుంటారు, నిజంగా జరిగింది మా ఊర్లో. సో అందుకోసమే మీరు ఎంత చిన్న బిజినెస్ అయినా సరే, అది మంగళ పని కావచ్చు, చాకలి పని కావచ్చు, ఏ పనైనా సరే అది బిజినెస్ కిందకి తీసుకొస్తే అపర కుబేర్లు అవుతారు మీరు. నెక్స్ట్ వీడియోలో మనం ఏం తెలుసుకుందామంటే బిజినెస్ అనేది 1000 రోజులు ఎందుకు చెయ్యాలి అది నేను చెప్తాను. ఒకవేళ మార్చుకుంటా మార్చుకుంటూ పోతే ఏం జరుగుతుందో, నా జీవితంలో జరిగింది మీకు కూడా జరుగుతుంది, అది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తా. Thank you so much. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat.